USA నుంచి దేవరా సినిమా రివ్యూ వచ్చేసింది. హిట్టా ఫట్టా అంటూ అభిమానులు అప్పుడే లెక్కలేసుకుంటూ ఉండగా, హిట్ అంటే మామూలు హిట్ కాదు, అదరగొట్టే హిట్ అంటూ బ్లాక్ బస్టర్ అనేటువంటి టాక్ అయితే వస్తోంది. సో దేవరా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అయితే అదరిపోయేటువంటి రేటింగ్స్ తో దూసుకెళ్తోంది. ఇప్పటికే ఎన్టీఆర్ కి ఖచ్చితంగా ఈ సినిమా మంచి విజయం కావాలని మొదటి నుంచి కష్టపడుతున్న నేపథ్యంలో యుఎస్ నుంచి వచ్చినటువంటి review first day first show అయితే అదరగొట్టేశారట. ఎన్టీఆర్ తన పర్ఫార్మెన్స్ కే కాకుండా ఈ సినిమాలో ఫైట్స్ అండ్ డాన్స్ ఎక్సలెంట్ గా ఉందంటూ చెప్తున్నారు. దేవరకి సంబంధించిన మరి ఈ విషయంలో ప్రేక్షకులకు మాత్రం ఎవ్వరూ ఆగలేనటువంటి విజువల్ ఎఫెక్ట్స్ అంటూ చెప్తున్నారు. సో విజువల్ ఫీస్ట్ గా అయితే ఈ సినిమా ఉంటుందట. సో ఇండియా వైడ్ గా భారీ ఎత్తున అయితే రేపు వస్తుండగా ఇప్పటికే ఓవర్సీస్ లో దేవర షోలు పడిపోయాయి. అక్కడి నుంచి టాకులు వచ్చేస్తోంది. మరి ఓవర్సీస్ రిపోర్ట్లు అయితే దేవర ముంగిట నువ్వెంత అనేలా సినిమా ఉందని ఆడియన్స్ చెప్తున్నారు. మొత్తానికి ఇప్పటికే ట్విట్టర్లో దేవర సందడి తారాస్థాయికి చేరిపోయింది, అద్దిరిపోయిందట. అసలే ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న సినిమా కావడంతో చాలా గ్యాప్ తర్వాత వస్తుండడంతో అంచనాలు పెరిగిపోయాయి. సోలోగా ఎన్టీఆర్ వచ్చి ఆరేళ్లు అవుతుండడంతో అభిమానులు ఆకలి మీద ఉన్నారు. ఇప్పుడు దేవర మేనియా రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే అదరగొట్టేసింది. ప్రీమియర్స్కి అయితే అద్భుతమైన స్పందన వస్తోంది. బుకింగ్స్తో రెండున్నర మిలియన్ డాలర్స్ని కొల్లగొట్టిందట దేవర. ఇప్పుడు దేవర యుఎస్ ప్రీమియర్ స్టాక్తో మరింత అదిరిపోయింది. ఇప్పుడే సినిమా చూశాను, విజువల్ ఫీస్ట్ అదిరిపోయింది, ఎపిక్ స్టోరీ, అద్భుతమైన పర్ఫార్మెన్స్ అంటున్నారు N T R fan. Interval scene, climax ఇరవై నిమిషాలు అయితే అసలు థియేటర్లు బద్దలైపోతున్నాయి అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం దేవరా ఫ్యాన్స్కే కాదు అందరికీ కూడా నచ్చుతుందనేసి ఈ సినిమా గురించి చెప్తున్నారు. జాన్వీ కపూర్ క్యారెక్టర్ తక్కువే ఉన్న ఆమె క్యారెక్టర్ మాత్రం మంచిగా ఉంటుందని, సైఫ్ ఎన్టీఆర్ యొక్క ఎదురుపడే సీన్లు అసలు రోమాలు నిక్కుపురుచుకుంటాయని, ఇక మన అనిరుద్ధ్ అయితే ఇచ్చినటువంటి రీ రికార్డింగ్కి మేజర్ అసెట్ అని, సినిమాకి విఎఫ్ఎక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయంటూ కామెంట్స్ వస్తోంది.